హాయ్ అండి, welcome to Nagamani Reddy channel. సమ్మర్లో కూల్గా ఉండడం కోసం మనం ఫ్రూట్స్ ఎక్కువ యూజ్ చేసుకుంటూ ఉంటాం. అలాగే అందరికి ఇష్టం ఉండదు కాబట్టి అన్ని రకాలైన ఫ్రూట్స్ తినని వాళ్ళకి కూడా ఇలా fruit salad చక్కగా కస్టర్డ్ చేసి పెట్టేస్తే డ్రై ఫ్రూట్స్తో కలిపి డ్రై ఫ్రూట్స్ ఉండే విటమిన్స్, ప్రోటీన్స్, అలాగే మన ఫ్రూట్స్లో ఉండే విటమిన్స్ అవన్నీ కూడా దక్క చక్కగా వస్తాయండి. ఇవన్నీ పూర్తిగా నా వీడియోలన్నీ చూడండి. ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీస్ చాలా ఉంటాయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం, నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇవి అన్ని ఫ్రూట్స్ని చక్కగా రెడీగా కట్ చేసి పెట్టేసుకుంటే పది నిమిషాల్లోనే మనం తయారు చేసుకుని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఈవినింగ్ చల్ల చల్లగా తినొచ్చండి. డ్రై ఫ్రూట్స్ కలిపి కలిపినటువంటి కస్టర్డ్ అండి, ఈజీగా చేస్తాను, చూద్దాం పదండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి ఇలా పెట్టేసుకున్నాను. బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్, అలాగే రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడరు, ఒక కప్పు చక్కెర, అలాగే ఒక అర లీటర్ పాలు తీసుకున్నానండి. అన్ని పూ పళ్ళుకి మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కస్టర్డ్ రెడీ చేసేసుకుందాం. దానికోసమని ముందుగా మనం పొయ్యి ముట్టించేసేసుకొని ఇలాగా ఒక గిన్నెలోకి పాలన్నీ పోసేసుకుందాం. అర లీటరు పోసేస్తున్నానండి. కొంచెం మరగనిచ్చేద్దాం. అలాగే కొన్ని పాలల్లో మనం ఈ కస్టర్డ్లో పోసేసుకొని కస్టర్డ్ పౌడర్లో కొన్ని పాలు పోసి కానీ కొన్ని నీళ్లు వేసి కానీ చక్కగా కలిపి పెట్టేసుకుందాం. ముందుగానే పొడి పాలంతా బాగా మరిగిన తర్వాత చక్కెర కూడా వేసేసుకుందామండి. తెరులుతూ బాగా ఉడికిన తర్వాత మనకు సరిపడా తీపికి సరిపడా ఒక కప్పు షుగర్ వేసేసుకుందాం. ఇది బాగా కరగనిచ్చేద్దామండి. ముందు ఇదంతా కరిగిపోవాలి. కరిగిన తర్వాతే మనం కస్టర్డ్ వేసేసుకోవాలి. బాగా పొంగు వచ్చిన తర్వాత కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ వేసేసుకుందాం. ఇక వెంబడి కొంచెం చిక్కబడిపోతుంది చూడండి. చిక్కబడగానే ఆపేసేసుకోవటమే. ఇప్పుడు మన ఫ్రూట్స్ అన్నీ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుందాం. కస్టర్డ్ అంతా కూల్గా అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ, అరటిపండువి, ఇది యాపిల్ అండి, కమలాలు, ఇది నల్ల ద్రాక్ష అండి, మామూలు సీడ్లెస్ నల్ల ద్రాక్ష, గ్రీన్ నల్ల ద్రాక్ష, బొప్పాయికాయ, అలాగే ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకున్నాను, అరటిపండు, దానిమ్మ పండు, ఇంకా పుచ్చకాయ అండి. ఈ తర్వాత కట్ చేసి వేయచ్చులేని ఆపాను. ఇవన్నీ ముక్కలు ఎక్కువైతే అంటే కనుక అది కూడా తక్కువైతే కలుపుతాను, లేకుంటే లేదు. ఇప్పుడు ఒక్కొక్కటిగా అన్నీ కలిపేసుకుందాం. ఇవన్నీ దీనిలో ముందుగా అరటిపళ్ళు వేసేద్దాం. యాపిల్ అరటి మాత్రం కట్ చేసి పెట్టకూడదండి ముందుగానే. ముందు అన్నిటికన్నా చివర్లో కట్ చేయాల్సిన పండ్లు ఇవి రెండే, త్వరగా కలర్ మారిపోతాయి అన్నమాట. దీనిలో బొప్పాయి పండ్లు, ద్రాక్ష ఎక్కువ అనుకుంటే కొంచెం తీసేసేద్దాం, తర్వాత చూస్తాను, ఎక్కువ అవుతాయి అనిపిస్తుంది. నల్ల ద్రాక్ష. ఇవి కమలాలు విత్తనాలన్నీ తీసేసి పీచుతో సహా వేస్తున్నానండి, ఎందుకంటే పీచుతోటే తింటే మనకు మంచిది కాబట్టి అని. కొంతమంది ముత్యాల వరకు తీసుకుంటారు, నేను మాత్రం ఇవన్నీ కాకుండా వేసేసాను. అలాగే నెక్స్ట్ చివర్లో కలర్ఫుల్గా ఉండే దానిమ్మ గింజలు కూడా వేసేస్తున్నాను. ఇది కూల్ కూల్గా తింటేనే బాగుంటుందండి. మనం సాయంత్రం తినాలి అనుకుంటే ఉదయమే చక్కగా నానబెట్టేసుకోవచ్చు. దీనిలో ఇప్పుడు నేను కొంచెం కలుపుతుంది ఏంటి అంటే నల్ల కిస్మిస్ అండి, ఇది కిస్మిస్ చల్లుతున్నాను. అలాగే బాదం పప్పులు, జీడిపప్పులు, డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని చక్కగా మనం ఎంజాయ్ చేసేయచ్చండి. డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తే అవి నోటికి క్రంచీగా తగులుతూ ఉంటాయి. ఇలా చక్కగా చూశారు కదా, ఇలా కస్టర్డు ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఎంచక్కగా రెడీ చేసేసుకోండి. మీకు తినడానికి ఇష్టంగా ఉంటుంది, చూసేదానికి కూడా చాలా బాగుంది కదా. దీనిలో నేను పుచ్చకాయ ఒక్కటి కలపలేదండి, అది కూడా రెడీగా ఉంది. కావాలంటే తర్వాత అయినా కలిపేసుకోవచ్చు తినబోయే ముందైనా, ఎందుకంటే తీయగా ఉంటుంది కాబట్టి. ఈ ముందు కూల్గా అది ఆల్రెడీ కాయన పుచ్చకాయను మన ఫ్రిడ్జ్లో పెట్టుంటే అది కూల్గా ఉంటుంది కదా, ఆ ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. మీరు ఒకసారి ట్రై చేస్తారా ఫ్రెండ్స్? ఈ సమ్మర్ సీజన్లో చాలా బాగుంటుంది. చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. నేను డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో వేయించలేదండి, విడిగానే సన్నగా ముక్కలు కట్ చేసి వేసేసుకున్నాను. నట్స్ డ్రై ఫ్రూట్స్ రెండు కలిపైనా వేసేసుకోవచ్చు. చూసారు కదండి, సింపుల్గా మనం ఇంట్లోనే చక్కగా ఇలాంటి హైజీనిక్గా డిజర్ట్స్ లాంటివి చేసేసుకుంటే ఈవినింగ్ టైంలో ఈ కూల్ కూల్గా తినాలి అనుకున్న వాళ్ళందరికీ మంచి desert అండి. బయట రోడ్డు మీద కొనుక్కొచ్చుకునే ఐస్ క్రీములు కానీ ఇలాంటి వెరైటీ వెరైటీ కూల్ కూల్ ఇవన్నీ తెచ్చుకున్నప్పుడు అవి హైజీన్గా ఉంటాయో లేదో మనకు తెలియదు. మనం ఇంట్లో తయారు చేసుకుంటే హెల్తీగా తినేసేయచ్చు ఫ్రెండ్స్. చాలా సింపుల్గా చేశాను కదా, మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye friends.